Vasavi Club, Vasavi Vanitha Club ఇద్- ఆ, ఇద్దరు చేరి సర్వీస్ ప్రోగ్రామ్స్ చాలా వరకు చేస్తుంటాము ఇయర్ మొత్తంగా. దాని భాగంగానే స్పాన్సర్స్ ని వెతికి స్పాన్సర్స్ ద్వారా మేము ఆ, ఈ అన్నదానాలు కానీ, బ్లడ్ క్యాంప్స్ కానీ, లేక మెడికల్ క్యాంప్స్ కానీ, అన్ అన్ నీడీ పీపుల్ కి హెల్ప్ చేయడం కానీ, లేక బుక్స్ డొనేట్ చేయడం కానీ, సరస్వతి పథకంల ప్రకారము పూర్ పీపుల్ ని చదివించడం కానీ, లేదా ఆ, అనాథాశ్రమాలకు వెళ్ళి అక్కడ సర్వీస్ చేయడం కానీ, ఇలాంటివి చాలా ప్రోగ్రామ్స్ ఇయర్ మొత్తంగా, కంటి ఐ హాస్పిటల్స్ క్యాంప్స్ కానీ, ఇలాంటివి చాలా జరుగుతాయి జరుగుతాయి. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ వన్స్ అన్నదానం కార్యక్రమము, లేక చలివేంద్రాలు పెట్టుకోవడము, ఇలాంటివి ఏదో ఒకటి జ- జరుగుతూనే ఉంటాయి మా క్లబ్ తరఫున. ఈ ఇయర్ ఈ బాధ్యతని మాకు అప్పచెప్పినారు ఈయన అమర్నాథ్ ఆ, అన్నగారు. ఈయన Vasavi Club ప్రెసిడెంట్, అలాగే Vasavi Vanitha Club ప్రెసిడెంట్ నేను శ్వేతా నాగేష్. నా పేరు శ్వేతా నాగేష్. ఇలాంటి ప్రోగ్రాంలు మరెన్నో జరపడానికి బ్యాక్ బోన్ గా అందరూ నిలిచారు. స్పాన్సరర్స్ చాలా మంది ఉన్నారు. ఈ రోజు స్పాన్సరర్స్ కూడా బాగా హెల్ప్ చేసి వాళ్ళు టూ ఫిఫ్టీ పీపుల్ కి మనం ఈ రోజు అన్నదానం చేయడం జరిగింది. ఆ, మిట్ట రామ్ రామ్ కుమార్ మైత్రి అని అనేసి వాళ్ళ తరఫున ఈ రోజు అన్నదానం జరిగింది. వాళ్ళ స్పాన్సరర్స్ ఈ రోజు. యాక్చువల్ గా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎక్కడ నీడ్ ఉన్నా కూడా మా క్లబ్ తరఫున మేము ఎప్పుడు ఎల్లప్పుడూ సహాయం చేస్తామని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. నీడీ పీపుల్ కి హెల్ప్ చేసేంత వరకు మా హండ్రెడ్ పర్సెంట్ మేము ఇచ్చేదానికి ట్రై చేస్తాము. ఇది ఇయర్ ఫుల్ ఉంటుంది. So thank you so much. Me help కూడా ఉండాలి సార్. Thank you.
జై వాసవి. ఈరోజు ఇంటర్నేషనల్ Vasavi Club వారి స- ఆధ్వర్యంలో మిట్టా రామ్ కుమార్ మైత్రేజీ వాళ్ళ సహకారంతో ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ నందు సుమారుగా ఒక రెండు వందల యాభై మందికి అన్నదాన కార్యక్రమం జరగడం జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా Vasavi Club సభ్యులు, తర్వాత వనితా క్లబ్ సభ్యులు అందరూ హాజరు కావడం జరిగింది. మేము ఇలాంటి ప్రోగ్రాంలు సంవత్సరానికి మినిమం నూరు ఇంకా నూట యాభై ప్రోగ్రాంల దాకా చేస్తాము. ఇందులో మనము మెడికల్ క్యాంపులు, ఎవ్రీ మంత్ I క్యాంపులు చేస్తాము, బ్లడ్ డొనేషన్స్ క్యాంప్ చేస్తాము. పర్మనెంట్ ప్రాజెక్టుల సందర్భంగా బస్ షెల్టర్స్ అయితేనేమి, Welcome బోర్డులు ఇలాంటివి, వా చిన్నపిల్లలకు వాటర్ ట్యాంకులు, సమ్మర్ క్యాంపులు ఇవన్నీ చేస్తుంటాము. ఇలాంటి ప్రోగ్రాంలే కాకుండా ఎవ్రీ ఇయర్ కొద్ది కొన్ని స్కూళ్ళల్లో మనము నోట్ బుక్స్ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తూ వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తాము. ఇంకా ఈ సంవత్సరము ఎవరైనా సరే మంచి హైయర్ స్టడీస్ పోవాలన్నా కూడా మా క్లబ్ ద్వారా కూడా వాళ్ళకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తామని ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం NewsNow ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.